ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, కాలభైరవుడు అంటే ఎవరు? అతనికి చుట్టుకున్న బ్రహ్మహత్యా పాతకం ఏ విధంగా తొలగిపోయిందో వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. సృష్టి ప్రారంభంలో ఒకసారి బ్రహ్మదేవుడు శివకేశవులిద్దరినీ చూసి, నేను బ్రహ్మస్వరూపుడిని, నేనే సృష్టికర్తను, మీరిద్దరూ నా ఆజ్ఞానుసారం నడుచుకోవాలి అన్నాడు. దానికి శివుడు, బ్రహ్మదేవా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. విష్ణుమూర్తిని సృష్టించింది నేను. ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మము నుంచి నువ్వు పుట్టావు. సృష్టి కార్యములలో నీకు తోడుగా ఉండడానికి సరస్వతిని సృష్టించి నీకు ఇచ్చాను. నీ మాటలు అహంకారపూరితంగా ఉన్నాయి, తమో గుణాన్ని ప్రకటిస్తున్నాయి. వేదాలన్నీ నేను సర్వేశ్వరుడును అని చెబుతుంటే నీవు ఇలా మాట్లాడడం బాగోలేదు అన్నాడు. ఆ మాటలు బ్రహ్మదేవుని తలకెక్కలేదు. అప్పుడు శివుడు వేదాలను పిలిచి, ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మగా గుర్తించి స్తుతిస్తున్నారో వివరించండి అన్నాడు. అప్పుడు వేదములు, సర్వజగత్తుకు ఆధారమైనవాడు పరమేశ్వరుడు, పరబ్రహ్మ ఆ శంకరుడు తప్ప వేరేవారు కాదు అన్నది ఋగ్వేదం. యజ్ఞయాగాదులు, ధ్యానము, యోగము అన్నీ ఈశ్వరుడే అని చెప్పింది యజుర్వేదము. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. కర్మల యొక్క ఫలితాన్ని మనకిచ్చేది శివుడు. శివుడు కానిది ఏది చతుర్భుజ భువనాలలోనూ లేదు అన్నది సామవేదము. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలు ప్రసాదించేవాడు శివుడు. సర్వదుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. తరింపచేసేవాడు శివుడు. అన్ని పనులు శివుని సంకల్పానుసారమే జరుగుతున్నాయి. శివనామము, శివస్వరూపము మంగళప్రదమైనవి. మంగళరూపిణి అయిన పార్వతీదేవికి అర్ధ శరీరం ఇచ్చినవాడు శివుడు. అటువంటి శివుని స్మరించటము శుభప్రదము అని అథర్వణ వేదము చెప్పింది. ఓంకార రూపము శివుడు. నాలుగు వేదాలకు మూలపురుషుడు. ఈ జగత్తంతా అతని సంకల్పానుసారమే పుట్టి పెరుగుతున్నవి. శివనామమే జీవనాధారము, ముక్తికి మార్గము, చతుర్విధ పురుషార్థ ప్రదాత ఈశ్వరుడు తప్ప వేరేవారు కాదు అని చెప్పాయి వేదాలు. వేదాలు ఎన్ని విధాలా చెప్పినా బ్రహ్మ వినలేదు. నేనే పరబ్రహ్మను అని మొండిగా చెప్పాడు. దాంతో శివునికి కోపం వచ్చింది. శివుడు రౌద్రమూర్తి అయ్యి ఒక్కసారి హోంకరించాడు. ఆ హోంకారము నుంచి భయంకరమైన రూపము కలిగిన మహాకాయము ఒకటి శివుని ఎదుట నిలిచింది. అది ఆకాశమంత ఎత్తు ఉన్నది. నాలుగు చేతులు ఉన్నవి, మూడు కన్నులున్నవి. చేతులందు శూలము, గద, డమరుకము ఉన్నాయి. అతడు డమరుకం మ్రోగించాడు. భూమి ఆకాశాలు అష్టదిక్కులు దద్దరిల్లినాయి. ఆ శబ్దానికి అతడు చిందులు త్రొక్కాడు. భూమి కంపించింది. అతడి శరీరము పచ్చకర్పూరములాగా వెలిగిపోతుంది. ఆ భయంకర ఆకారము శివునికి నమస్కరించి, స్వామి, ఏమాజ్ఞ అన్నాడు. అప్పుడు శివుడు అతనితో, బ్రహ్మదేవుడు తమోగుణ ప్రభావం చేత వేదాలను ధిక్కరిస్తున్నాడు, అతన్ని శిక్షించు అన్నాడు. ఆ భయంకరాకారుడు తన చిటికెన వ్రేలి గోటితో బ్రహ్మదేవుని శిరస్సు ఒకటి త్రుంచివేశాడు. ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిశగా పడింది. అదే బ్రహ్మ కపాలము. శివుని హూంకారం నుంచి పుట్టినవాని ఆకారము కడు భయంకరముగా ఉంది కాబట్టి అతనికి కాలభైరవుడు అని పేరు పెట్టాడు ఈశ్వరుడు. బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. అప్పుడు శివుడు కాలభైరవుని చూసి, కుమారా, బ్రహ్మ శిరస్సు ఖండించావు కనుక నీకు బ్రహ్మహత్యా దోషము అంటింది. ఆ పాతకము నీ వెన్నంటే ఉంటుంది. నీవు కపాలికా వ్రతము అవలంబించి క్షేత్రాలన్నీ దర్శిస్తూ చివరకు కాశీపట్టణము చేరు. కాశీపట్టణం చేరగానే బ్రహ్మహత్యా పాతకము నీ కనుల ముందే భస్మమైపోతుంది. నువ్విక కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవించవలసింది అన్నాడు. బ్రహ్మహత్యా పాతకము వికృత రూపంలో ఎర్రని బట్టలు ధరించి ఎర్రని కన్నులతో నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో కాలభైరవుని సమీపించింది. భైరవుడు వేగంగా కదిలిపోయాడు. బ్రహ్మహత్యా పాతకము అతని వెనకే వెళ్ళింది. ఈ రకంగా క్షేత్రాలన్నీ తిరిగి తిరిగి చివరకు కాశీపట్టణం చేరాడు భైరవుడు. భైరవుడు కాశీ చేరగానే బ్రహ్మహత్యా పాతకము భగ్గున మండిపోయింది. భైరవుడు గంగా స్నానం చేశాడు. అతని శరీరము ధవళకాంతులతో మిలమిలా మెరిసిపోయింది. ఆ తరువాత శివుని ఆజ్ఞ ప్రకారము కాశీక్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ భక్తులచే పూజలందుకుంటున్నాడు భైరవుడు అని కాలభైరవుని వృత్తాంతం వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.